ఈ డీప్ డైవ్కు స్వాగతం. మనం ఈరోజు మాథ్యూ సువార్త 12వ అధ్యాయాన్ని చూస్తున్నాం. ఇది నిజంగా అనేక సంఘర్షణలు, అధికార ప్రకటనలతో నిండిన అధ్యాయం అని చెప్పొచ్చు.
అవును, నిజమే. ఇక్కడ అంటే విశ్రాంతి దిన నియమాలు, కొన్ని అద్భుత స్వస్థతలు, ఆ తర్వాత తీవ్రమైన ఆరోపణలు.
వాటికి యేసు ఎలా స్పందించారు అనేది చూస్తాం. సాంప్రదాయాన్ని ఆయన ఎలా సవాలు చేశారు, దాని పర్యవసానాలేంటో స్పష్టంగా కనిపిస్తోంది.
అవును, మొదట్లోనే ఆ విశ్రాంతి దినం గురించి ఒక పెద్ద వివాదముంది కదా. శిష్యులు పొలంలో వెళ్తూ ఆకలితో వెన్నులు త్రుంచి తింటారు. ఇది పరిసయ్యులకు అస్సలు నచ్చదు.
సరిగ్గా, వాళ్లు దాన్ని చాలా పెద్ద నియమ ఉల్లంఘనగా చూశారన్నమాట. కాని యేసు వాళ్లకి అంటే దావీదు చేసిన పనిని గుర్తుచేశారు. యాజకులు కూడా దేవాలయంలో విశ్రాంతి దినాన పనిచేస్తారు గదా.
నియమాన్ని వెనకేసుకురావడం లేదు. ఆ నియమం వెనక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటి అని ప్రశ్నిస్తున్నారు. బలి కాదు, కనికరాన్ని కోరుతున్నాను అనే ఆ మాట ద్వారా. కఠినమైన ఆచారాల కంటే మానవ అవసరాలు, కనికరం ముఖ్యం అని చెబుతున్నారు.
అంటే దేవాలయం కన్నా గొప్పవాణ్ణి, విశ్రాంతి దినం కన్నా గొప్పవాణ్ణి అని ఆయనే చెప్పడం, అది ఆయన అధికారాన్ని సూచిస్తోందా?
ఖచ్చితంగా. నేను విశ్రాంతి దినానికి కూడా ప్రభువును అనడంలోనే ఆ అధికారం స్పష్టంగా ఉంది. అంటే ఆ నియమాన్ని ఇచ్చింది నేనే, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో చెప్పే హక్కు నాకే ఉంది అన్నట్టు.
ఆ తర్వాతే కదా ఆ సమాజమందిరంలో ఎండిన చెయ్యున్న వ్యక్తిని స్వస్థపరిచింది.
అవును, విశ్రాంతి దినాన మేలు చేయడం ధర్మమే అని మాటల్లో చెప్పడమే కాదు, చేతల్లో చూపించారు. ఇది పరిసయ్యులకు ఇంకా కోపం తెప్పించింది, ఆయనను నాశనం చెయ్యాలని ఆలోచించేంతగా.
ఈ సంఘర్షణ తర్వాత యేసు తన గురించి ఎవరికీ చెప్పొద్దని, ప్రసిద్ధి చేయొద్దని ఆజ్ఞాపించడం కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. యెషయా ప్రవచనం నెరవేర్పు అంటున్నారు, కాని ఎందుకలా?
అది ఆయన పరిచర్య యొక్క స్వభావాన్ని సూచిస్తుంది అనుకోవచ్చు. ఆయన కేవలం అద్భుతాలు చేసే వ్యక్తిగా గుర్తింపు పొందాలని అనుకోలేదు. బహుశా యెషయా చెప్పినట్టు సౌమ్యుడైన, బాధలు అనుభవించే సేవకుడుగా తన పాత్రను నెరవేరుస్తున్నారేమో. ఆయన సమయం ఇంకా రాలేదని కూడా కావచ్చు.
కానీ ఆ తర్వాత జరిగిన సంఘటన అదైతే పరిస్థితిని ఇంకా వేడెక్కించింది.
అవును, ఆ గుడ్డివాడు, మూగవాడు అయిన దయ్యం పట్టిన వ్యక్తిని స్వస్థపరచడం. జనమేమో ఈయన దావీదు కుమారుడేమో అని ఆశ్చర్యపోతున్నారు.
కాని పరిసయ్యులు మాత్రం చాలా దారుణంగా బయల్జోబూల్ అంటే దయ్యాల అధిపతి శక్తితోనే దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు అని ఆరోపించారు. ఇది చాలా పెద్ద ఆరోపణ కదా?
నిజంగా పెద్ద ఆరోపణే. దానికి యేసు చాలా తార్కికంగా సమాధానమిచ్చారు. తనకు తానే విరోధంగా ఉంటే ఏ రాజ్యమైనా ఎలా నిలుస్తుంది? సైతాను సైతానుని ఎలా వెళ్ళగొడతాడు అని ప్రశ్నించారు. అంతేకాదు, నేను దేవుని ఆత్మవలనే దయ్యాలను వెళ్ళగొడుతుంటే దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చేసింది అని చాలా స్పష్టంగా చెప్పారు. బలవంతుడిని కట్టేస్తేనే కదా అతని ఇంట్లోకి వెళ్లి వస్తువులు దోచుకోగలం అనే ఉపమానం ద్వారా తాను సైతానుపై అధికారం గలవాడని సూచించారు.
ఇక్కడే కదా ఆ క్షమించరాని పాపం గురించి కూడా మాట్లాడింది. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా దూషించడం గురించి. దాని అర్థమేంటి?
అంటే దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఒక స్పష్టమైన కార్యం చేస్తుంటే దాన్ని కళ్లారా చూసి కూడా కావాలని దాన్ని దయ్యపు శక్తికి ఆపాదించడమనమాట. అది దేవుని కార్యాన్నే పూర్తిగా తిరస్కరించడం లాంటిది. అందుకే దానికి క్షమాపణ లేదు అన్నారు.
మాటలు హృదయంలో ఉన్నదాన్ని బయటపెడతాయని కూడా అన్నారు.
అవును.
హృదయం నిండియుండు దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అన్నారు. మంచి చెట్టు మంచి ఫలాలే ఇస్తుంది, చెడ్డ చెట్టు చెడ్డ ఫలాలే ఇస్తుంది అని చెప్పడం ద్వారా వాళ్ళ ఆరోపణల వెనుక ఉన్న దుష్ట హృదయాన్ని కూడా బయటపెట్టారు.
ఆ తర్వాత
వాళ్ళు మళ్లీ ఒక సూచకక్రియ అడుగుతారు, ఇన్ని అద్భుతాలు చూశాక కూడానా?
అవును కదా. అందుకే యేసు వాళ్ళను వ్యభిచారమైన చెడ్డతరం అని పిలిచారు. వాళ్ళ అవిశ్వాసం అంత తీవ్రంగా ఉంది. వారికి యోనా సూచక క్రియ తప్ప మరేది ఇవ్వబడదు అని చెప్పారు.
యోనా సూచకక్రియ అంటే?
యోనా 3 రోజులు చేప కడుపులో ఉన్నట్లే తాను కూడా 3 రోజులు భూగర్భంలో ఉండి తిరిగి లేస్తానని. అంటే తన పునరుత్థానాన్ని ముందే సూచిస్తున్నారన్నమాట. నీనెవే వాళ్లు యోనా మాట విని పశ్చాత్తాపపడ్డారని, దక్షిణదేశపు రాణి సొలొమోను జ్ఞానం కోసం అంత దూరం నుంచి వచ్చిందని, వాళ్లకంటే గొప్పవాడికడున్నాడు, అయినా మీరు నమ్మడం లేదు అని చెప్పారు.
ఆ తర్వాత అపవిత్రాత్మ గురించిన ఉపమానం కూడా కొంచెం హెచ్చరికలాగా ఉంది. ఆత్మ వెళ్ళిపోయి ఇల్లు ఖాళీగా ఉంటే 7 చెడ్డ ఆత్మలతో తిరిగి వస్తుందని.
అది కేవలం ఉపమానం కాదు, ఆ తరం వారి ఆధ్యాత్మిక పరిస్థితికి అద్దం పడుతుంది. దేవుని వాక్యం విన్న తర్వాత దాన్ని నిజంగా స్వీకరించకపోతే, హృదయాన్ని ఖాళీగా ఉంచుకుంటే పరిస్థితి ముందుకంటే దారుణంగా తయారవుతుందని హెచ్చరిస్తున్నారు. సందేశాన్ని తిరస్కరిస్తే వచ్చే ప్రమాదమది.
ఇక చివరికి కుటుంబం గురించి ఆయన చెప్పిన మాటలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. తల్లి, సహోదరులు బయట ఉన్నారని చెబితే శిష్యుల వైపు చేయి చూపిస్తూ వీరే నా తల్లి, నా సహోదరులు అనడం.
అవును, అది చాలా విప్లవాత్మకమైన మాట. అంటే రక్త సంబంధాల కంటే దేవుని చిత్తం చేయడమే నిజమైన బంధానికి ఆధారం అని చెబుతున్నారు. ఆయన దృష్టిలో పరలోక తండ్రి చిత్తం చేసేవారే ఆయన నిజమైన కుటుంబం. ఆధ్యాత్మిక విధేయతకే అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు.
కాబట్టి ఈ అధ్యాయం మొత్తం చూస్తే యేసు అధికారానికి అప్పటి మతనాయకుల సాంప్రదాయానికి మధ్య సంఘర్షణ తీవ్రమవడం స్పష్టంగా కనిపిస్తోంది. విశ్రాంతి దినం కావచ్చు, దయ్యాల శక్తులపై అధికారం కావచ్చు, కుటుంబ బంధాలు కావచ్చు, అన్నిటిపైనా ఆయన తన అధికారాన్ని, కొత్త నిర్వచనాలను స్థాపిస్తున్నాడు. బయట ఆచారాలు, సూచనల కంటే హృదయస్థితి, విశ్వాసం, విధేయతే ముఖ్యం అని తేల్చి చెబుతున్నారు.
నిజమే. ముగింపుగా ఆలోచించడానికి ఒక విషయముంది. చెట్టును దాని ఫలముల వలన తెలుసుకొనవచ్చు అన్నారు కదా యేసు. ఈ మాటలు, ఈ క్రియలు అనే ఫలాలు ఈరోజు మన చుట్టూ ఉన్న వ్యక్తులను లేదా వ్యవస్థలను, సమాచారాన్ని అర్థం చేసుకోవడానికి ఎలా ఉపయోగపడతాయి? వాటి ఫలాలను బట్టి మనం దేన్ని నమ్మాలి, ఎవరిని నమ్మాలి? ఇది ఆలోచించాల్సిన విషయం.